శ్రీ గురుదత్త జై గురుదత్త. దత్త భక్తులందరికీ మనవి. ఈ రోజు నుంచి మనం నవవిధ భక్తి మార్గంలో ఉన్న తొమ్మిది మార్గాలు ఏ విధంగా దత్తస్వామి భక్తులు ఈ నవవిధ మార్గంలో పయనించి దత్తస్వామి అనుగ్రహాన్ని పొందారో రోజుకో భాగం చొప్పున మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా ఈ రోజున నవవిధ భక్తిలో మొట్టమొదటి అయిన శ్రవణం గురించి తెలుసుకుందాం. శ్రవణం అనగానే మనకి గుర్తుకు వచ్చేది నామధారకుడు. సిద్ధయోగి ద్వారా శ్రీ గురు చరిత్ర విని నామధారకుడు ముక్తి పొందాడు. ఈ విధంగానే మనందరికీ కూడా ఈ రోజున గురుచరిత్ర పారాయణం చేస్తున్నామంటే దానికి మూల కారణం నామధారకుడి ద్వారా లోకానికందరికీ సిద్ధయోగి రూపంలో ఉన్న శ్రీగురుడు, శ్రీగురుడి రూపంలో ఉన్న సాక్షాత్తు దత్తప్రభువు మనందరికీ వివరించడం జరిగింది. నామధారకుడు ఎంతో భక్తి శ్రద్ధలతో కేవలం శ్రవణం ద్వారానే ముక్తి పొందాడు. ఇటువంటి మహానుభావుడే దీపకుడు. దౌమ్యుడి ద్వారా ఆ దౌమ్యుడికి చేసిన సేవలకు అనుగుణంగా ఆయన అనుగ్రహించి దీపకుడికి వారణాసిలో దత్తపురాణం వివరి సంపూర్ణంగా వివరించడం జరిగినది. ఆ రోజున ఆ మహానుభావుడు గనక దీపకునికి దత్తపురాణం గనక తెలియచేయకపోతే ఇవాళ ఎవరో మనం తెలుసుకునే అవకాశం ఉండేది కాదు. అందరికీ ఇంకొక విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, శ్రీ గురు చరిత్రలో ఉన్న అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామాలు కూడా సాక్షాత్తు దీపకుడు రచించినవి. అవి వారణాసిలో శ్రవణం ద్వారానే ముక్తి పొందొచ్చు. ఉదాహరణ పరీక్షిత్ మహారాజు కేవలం ఏడు రోజుల్లో మరణిస్తానని తెలిసి కూడా తాను మరణం తెలిసినా ఎటువంటి బాధపడకుండా తాను భాగవతం విని కేవలం శ్రవణం ద్వారానే ముక్తి పొందగలిగాడు. కనుక దత్తభక్తులందరికీ శ్రవణం ఎంతో ముఖ్యం. ఈ మధ్యకాలంలో సాక్షాత్తు మనకి అందరికీ సుపరిచితమైన శ్రీ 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 భగవాన్ రమణులు వారు సజీవంగా ఉన్నప్పుడు వారి దగ్గర సేవ చేసుకున్న సూర్య నాగమ్మ గారు కూడా నిరంతరం ఒక పుస్తకం దగ్గర పెట్టుకొని రమణులు భక్తులు చెప్పే ఎన్నో కథలు విని ఉత్తరాల ద్వారా వారి అన్నయ్య వారి అన్నయ్య గారికి పంపించడం జరిగినది. అలా ఆ రోజు ఆ తల్లి రాసిన ఉత్తరాలు వారి అన్నయ్య గారి జాగ్రత్త చేసి అవి తర్వాత ఇప్పుడు సూర్యనాగమ్మ గారి లేఖలు అనే పేరుతో ముద్రించడం జరిగింది. ఆ రోజున ఆ తల్లి కనుక అలా రాసుకొని ఉండకపోతే రమణుల గురించి ఎన్నో విషయాలు మనకు తెలిసేవి కాదు. కనుక భక్తి మార్గంలో శ్రవణం చాలా ముఖ్యం. కనుక మనం సత్సంగాలు విన్నా, ఎన్నిసార్లు గురుచరిత్ర పారాయణాలు చేసినా, ఎంతమంది మహాత్ముల చరిత్ర పారాయణాలు చేసినా గురువు ముఖతః శ్రవణం చేసిన దానికి అత్యుత్తమ ఫలితం ఉంటుంది.
పారాయణం చేస్తే ఫలితం సంపూర్ణంగా దొరకకపోవచ్చు, కానీ కేవలం శ్రవణం ద్వారా కూడా సంపూర్ణంగా ముక్తి పొందవచ్చు. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా నవేద భక్తుల్లో మొట్టమొదటి మార్గమైన శ్రవణం గురించి తెలుసుకున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు నుంచి దత్త పురాణాలు కానీ దత్త స్తోత్రాలు కానీ ఎక్కువగా శ్రవణం ద్వారా ముక్తి పొందడానికి ట్రై చేద్దాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.